సంతబొమ్మాలి మండలం వీర సైనికుడి కుటుంబానికి తక్షణ సాయాన్ని అందించిన సైన్యం జిల్లా మాజీ సైనికుల అధ్యక్షుడు పూర్ణ చంద్రరావు కటకం ఆధ్వర్యంలో తేదీ ఇరవై జూలై రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో చెట్ల తాండ్రా విలేజ్ కి చెందిన వీర జవాన్ డొక్కరి రాజేష్ గారి కుటుంబానికి తక్షణ సాయంగా చెక్కును Army Air Defence Centre Gopalpur నుంచి వచ్చిన కమాండింగ్ ఆఫీసర్ మరియు వారి స్టాఫ్ అందజేశారు.
बात किया था सर, राउत सर से बात किया था।
हाँ जी, हाँ जी,
अ, हमने इसका जो भी कार्रवाई होगा तो बाकी हम इधर डील करेंगे सर, क्योंकि सैनिक वेलफेयर अफसर आ नहीं पाया, क्योंकि उनका मैसेज मिला नहीं था।
हाँ हाँ जी, हाँ
वो बोला कि कुछ अभी कुछ नहीं है।
ठीक। तो हमारी तरफ से जो भी रिकॉर्ड्स का डॉक्यूमेंटेशन है ना, हमारे साथ आए हैं, तो अभी हम यहाँ पर डॉक्यूमेंटेशन सब कर लेंगे यहाँ, है ना, जितना यहाँ होता है।
जी सर, जी सर, जी सर, यस सर,
बाकी फिर कुछ काम जो सैनिक वेलफेयर ऑफिस से है वो है ना, और कुछ बैंक का है वो मंडे या जब भी नेक्स्ट टाइम आएंगे उस दिन
जो भी इधर का उनका जो भी चाहिए सर, वो हेल्प हम करेंगे सर।
ठीक
तो एज ए यूनियन
सैनिक वेलफेयर का तो हम करेंगे।
ठीक ठीक। हम लोग भी ज़्यादा दूर नहीं है, है ना, तो नज़दीक ही है।
ji yes sir, yes sir, sir yes sir,
रिकॉर्ड्स वाला सारा जितना हमारी तरफ से होगा।
ji sir, ji
sir నమస్తే sir. Sir, village sarpanch sir.
అందరికీ నమస్కారం అండి. మేము జిల్లా ఎక్స్ సర్వీస్ ఫెడరేషన్ శ్రీకాకుళం నుంచి వచ్చాం. అలాగే మా తోడు టెక్కలి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. ఈరోజు ముఖ్యంగా మన డాక్టర్ రాజేష్ గారు ఎవరైతే వీరమరణం చెందారో పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగులోని దోడా జేఎన్కే సెక్టర్లోని మన ఆతంకవాదులతో పోరాడుతూ ఆయన వీరమరణాన్ని చెందారు. ఆయనకి ఇమీడియట్ అసిస్టెన్స్ ఇవ్వడానికి మన ఏఐడి ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ మన గోపాల్పూర్ నుంచి అక్కడి నుంచి మన ఆఫీసర్స్ రావడం జరిగింది. అలాగే జవాన్స్ రావడం అయింది. ఇది ఎందుకని మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఆర్మీ జవాను ఇలాగ ఒక బ్యాటిల్ క్యాజువాలిటీ చనిపోయినప్పుడు ఆయనకి ఇమీడియట్ అసిస్టెన్స్ కింద కొంత అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి. అది ఇవ్వడానికి అక్కడి నుంచి స్వయంగా ఒక సీఓ రావడం అనేది ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. నేను ఎంత సర్వీస్ చూసాను ఎంతను అక్కడ ఒక కమాండింగ్ ఆఫీసర్ రావడం అనేది చాలా గర్వకారణం. అంటే మీకు అర్థం అవ్వాలి ఈ బలిదానం ఎంత గొప్పదని చెప్పేసి. మనం ఎక్కడో శ్రీకాకుళం జిల్లా మారుమూలలో ఉన్న చెట్ల తాండ్రకి రావడం అనేది అది రియల్గా మేము చాలా గర్వపడుతున్నాం సార్. ఆయన ఎందుకంటే ఎంతోమంది ఆర్మీలో ఉంటారు, నేవీలో ఉంటారు, ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేస్తుంటారు. బట్ ఇలాంటి బలిదానం, ఇలాంటి గొప్ప ఇది రావడం అనేది వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. నిజంగా చెప్తున్నాను. ఆ డాక్టర్ రాజేష్ గారు మాత్రం నిజంగా ధన్యులు. మీరు ఆ రోజు చూసుంటారు పద్దెనిమిది జూలై ఎంత గ్రాండ్గా ఇంతగా ఫ్యూనరల్ జరిగిందనే విషయం. దీనికి కారణం అండి మనం మనలోని దేశభక్తి.
మన పిల్లలకి కానీ ఎవరికైనా తెలియజేస్తుందంటే మనం ఎంత దేశభక్తి ఉంటే అంత మనకు గౌరవం దక్కుతుందండి. నేను ఆర్మడ్ ఫోర్సెస్లోకి జాయిన్ అవ్వమని ఎందుకు చెప్తానంటే ఇదే అండి, ఆ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు తెలుస్తుంది దాని వాల్యూ ఏంటని చెప్పేసి. ఈరోజు వాళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సిన ఫర్దర్ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇలాగ రికార్డ్ ఆఫీస్ నుంచి ఒక సీఓ వచ్చి దగ్గరుండి చేయించడం అనేది మొదటిసారి జరుగుతుంది సార్. ఎందుకంటే ఇక్కడ గోపాలపూర్ నుంచి వాళ్ళ.